అన్నా, నేను నా ఫ్రెండు హాస్టల్లో చదువుకునే వాళ్ళము. పది సంవత్సరాల తర్వాత ఇద్దరు కలిసినాం. కలిసిన తర్వాత అరే చాయ్ తాగుదాం పోరా అని చెప్పినాం. చాయ్ తాగుకుంటా మాట్లాడినాం. అప్పుడు నా ఫ్రెండు నన్ను అడిగిండు, అరే పది సంవత్సరాల తర్వాత కలిసినాం కదా, ఇంకేం విశేషాలు, ఏం చేస్తున్నావు ఇప్పుడు అని కసిన అడిగితే, అప్పుడు నేను ఏమన్నానో తెలుసా? ఏం చేస్తాం పోరా, నా ఆచారము, ఒక పిల్ల మెడలోన పసుపు తాడు కట్టినందుకే నాకు రాని పనులన్నీ నేర్పుతుంది. బట్టలు ఉతకాలి, పాత్రలు కడగాలి, పిల్లలు ముడ్డి కడగాలి, రోజు పనికి వాలి పోరా అని చెప్పిన. అప్పుడు నేను కూడా నా ఫ్రెండ్ని అడిగిన, అరే నీ జీవితం ఎలా ఉంది చెప్పురా అని కషన్ అడిగితే, అప్పుడు నా ఫ్రెండ్ ఏమన్నాడో తెలుసా? ఒరే కేవలం నువ్వు ఒక్క పిల్ల మెడలో తా పసుపు తాడు కట్టినందుకు ఎలా ఉంటే, నేను పది బర్రె పిల్లలు మెడలోన తాళ్ళు కట్టినందుకే రోజు వాళ్ళు ఎరిగిన పేడ ఎత్తేయాలి, వాళ్ళు పోసిన రొచ్చు ఊచులు ఎత్తేయాలి, వాళ్ళ తిన ఎక్కువ చేసిన మేత కూడా ఎత్తేయాలి. ఒక అర్ధ గంట లేట్ అయితే చాలు అంబే అనేస్తవి. ఇలా ఉంది నా జీవితం రా.
ఎంత గొప్పోళ్ళరా మీరు.